టంటడాన్ థర్టీ నైన్ రూపీస్ కే అలంకారీ ప్రింటెడ్ శారీ. ఏంటి ఆశ్చర్యపోతున్నారా? ఇప్పుడు నేను కట్టుకున్న sari Alamkari printed sari three thousand six hundred ninety five rupees పెట్టి తీసుకుంటే పూర్తిగా థర్టీ నైన్ రూపీస్కే ఇంకో బ్యూటిఫుల్ శారీని మీ సొంతం చేసుకోవచ్చు. ఒక్కసారి చూసేయండి మరి. Parrot green and Python border, gold colour వచ్చింది, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. బోల్డ్ అన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. క్రీమ్ అండ్ గ్రే కాంబినేషన్ లో చాలా డక్ డిజైన్ ఇది. ఈ శారీ మీకు ఎలాంటి అకేషన్ కైనా సూట్ అవుతుంది అండ్ ఆఫీస్ వేర్ కైనా సూట్ అవుతుంది, డైలీ వేర్ కైనా సూట్ అవుతుంది. బ్యూటిఫుల్ కలర్ బ్లాక్ చూడండి, చాలా మంది బ్లాక్ అంటే ఇష్టపడతారు కదా. ఒక్కసారి ఈ డిజైన్ కానీ, ఈ పళ్ళు కానీ, ఈ శారీ కానీ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. చూసారు కదా, బోల్డ్ అన్ని బ్యూటిఫుల్ శారీస్, అలంకారి ప్రింటెడ్ శారీస్ three thousand six hundred ninety five rupees కు పెట్టుకుంటే సెకండ్ శారీ థర్టీ నైన్ రూపీస్ కే మీ సొంతం చేసుకోవచ్చు. ఒక్కసారి చూడండి. బోల్డ్ అని డిజైన్స్, బోల్డ్ అని ఆప్షన్స్ మీకు ఆర్ఎస్ బ్రదర్స్ కు వస్తే కనిపిస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మరి.